తెలంగాణ ప్రజల అస్తిత్వ కేతనం బోనాల పండుగ. తెలంగాణ మహిళల ఆధ్యాత్మిక చైతన్యం బోనాల పండుగ. బోనాల పండుగ అంటే అమ్మతల్లి ఆరాధన, ఆడబిడ్డల భక్తి మార్గం, పోతురాజుల వీరంగం, శివసత్తుల కోలాహలం, తొట్టెల సంచారం, రంగమెక్కి చెప్పే భవిష్యత్తు వీక్షణం. మొత్తంగా బోనాల ఉత్సవ సందేశం సర్వజనుల సంక్షేమం. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు, హైదరాబాద్ జంట నగరాలు అమ్మతల్లి ఆరాధనతో సిగాలెత్తిపోతాయి. కుల, మత, ప్రాంత, వర్గ, వయోభేదాలు లేకుండా ప్రజలంతా అమ్మవారి గుడికి దారి పడతారు. మట్టి కుండల బోనాలను తలకెత్తుకున్న ఆడబిడ్డలంతా ఊరేగింపుగా శ్రద్ధాభక్తులతో కదులుతారు. రహదారి అంతటా పసుపు, ఆకుపచ్చ వర్ణపు నది ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది. బోనాల పండగకు మూలాలు మాతృదేవతారాధనలో ఉన్నాయి. అమ్మ తల్లి పేరుతో స్త్రీ దేవతలను పూజించే సంస్కృతి అత్యంత ప్రాచీనమైనది. సింధు నది నాగరికత కాలం నుంచే ఈ సంప్రదాయం వాడుకలో ఉంది. అలాంటి ఆచారం దక్షిణాదిలో ద్రవిడ సంస్కృతిలో అంతర్భాగమై తెలంగాణ నేల మీద కూడా వందలాది ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తోంది. ప్రతి ఏటా కొత్త వానలు కురిసే వేళ ఆషాఢమాసపు ఆరంభంలో గోల్కొండ కోట జగదాంబిక ఆలయంలో తొలి బోనం సమర్పణతో హైదరాబాద్లో బోనాల పండుగ ప్రారంభమవుతుంది. తొట్టెల ఊరేగింపుకు తోడుగా పోతురాజుల విన్యాసాలు, వివిధ జానపద గ్రామీణ కళాకారుల ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా ఉత్సవ బోనాల పండుగను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, బీసీ అభివృద్ధి, రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, IT పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, జిహెచ్ఎంసీ మేయర్ శ్రీమతి విజయలక్ష్మి గారు, సీనియర్ పార్లమెంటేరియన్ శ్రీ కె కేశవరావు గారు, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు, శాసనసభ్యులు దానం నాగేందర్ గారు సభ్యులుగా, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్యర్ ఐఏఎస్ గారు సభ్య కన్వీనర్గా, ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన రూపొందిన బోనాల పండుగ ఉత్సవ కమిటీ ఆషాఢమాస బోనాల జాతర వైభవంగా జరిగే విధంగా పథక రచన చేసి అమలు చేస్తున్నది. వీరే కాక ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, ఇతర ప్రజా ప్రతినిధులు, ఉమ్మడి దేవాలయాల ఉత్సవ కమిటీ, జంట నగరాల్లోని ఇతర దేవాలయాల కమిటీలు, అన్ని శాఖల ప్రభుత్వాధికారులు అందరూ ఎంతో సమన్వయంతో పనిచేస్తూ బోనాల పండుగను ఉత్సవ వాతావరణంలో ఆడంబరంగా జరిగేలా కృషి చేస్తున్నారు.
తెలుసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఆదేశం ఇచ్చి ఎక్కడ లోపాలు లేకుండా అందరికీ కూడా అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా క్షేమంగా వచ్చి వాళ్ళ బోనాలను సమర్పించుకొని మొక్కులు చెల్లించుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళే వరకు కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి కోరడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈసారి హైదరాబాద్ సంస్కృతి అద్దం పట్టే బోనాల జాతరను మరింత భక్తుల భాగస్వామ్యంతో విజయవంతంగా చేయాలనేటువంటి రాష్ట్ర స్థాయి కార్యక్రమం జరిగింది.
ఎందుకంటే బోనాల పండుగ కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ప్రజల జీవన విధానం. సకల జనులు బాగుండాలని అమ్మవారికి చేసే నివేదనం. సబ్బండ వర్గాల ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ మహాశక్తికి చేసే నీరాజనం. ఆషాఢమాస బోనాల ఉత్సవంలో అమ్మవారి దర్శనం తెలంగాణ ప్రజల అచంచల భక్తికి తిరుగులేని నిదర్శనం.
చెట్టు పుట్టలు నీవే మైసమ్మ, నీ భక్తుల పూజలందుకోవమ్మా. ముల్లోకాలే దేవి దుర్గమ్మ, మమ్ముల కాపాడే తల్లివి నీవే మాయమ్మ.